మనిషిని చంపేయడం అనేది ఈ మధ్య కాలంలో చాలా సులభం అయిపోయింది. దాడులు ఇవన్నీ పోయినాయి, మనిషిని చంపేస్తున్నారు. ఫ్యామిలీస్లో భార్యాభర్తల్ని భర్త భార్య చంపేస్తుంది, భర్తని భార్య చంపేస్తుంటే భార్యని భర్త చంపేస్తూ ఉంటే ఎక్కడ చూసినా చంపేయడం తప్ప ఇంకేం లేదు. మర్డర్స్ అంతే, వేసి పడేయండి అనుకుంటున్నారు, సీరియస్గానే వేసేస్తున్నారు. మరి ఎందుకో ఇప్పుడు తాజాగా సెల్ ఫోన్ కోసం ఫ్రెండ్ని, స్నేహితుడిని, వాడు కూడా ఏం చేయలేదు పాపం, ఫోన్ తీసుకుని చూస్తూ ఉంటే చేయి జారి కింద పడిందట, అది గ్లాస్ పగిలిందంట. దానికోసం కుట్ర చేసి నలుగురితో కలిసి మళ్ళీ వాడికి మందిప్పిస్తామని చెప్పి పిలిపించి పార్టీ అని చెప్పి మంది పోసి వాడికి మందు పోసి రాళ్లతో నెత్తి మీద బాది చంపి కాలువలో పడేశారు. నిజంగా ఎంత దారుణం అంటే ఇది ఇక్కడే తూర్పుగోదావరి జిల్లాలో జరిగింది, కోరుకొండలో. సెల్ ఫోన్ కోసం బాల్య స్నేహితుడినే దారుణంగా హతమార్చిన ఘటన ఇది. రాజమహేంద్రవరం ఆర్యాపురానికి చెందిన సింహదుర్గ సాయి, అలాగే శెట్టి వీరబాబు, ఆకుల గణేష్, కరి శ్రీనివాసరెడ్డి, రేలంగి సాయి మణికంఠ అలియాస్ తరుణ్ అట. మృతుడు రాజమహేంద్రవరం రూరల్ మండలం వెంకటనగరానికి చెందిన కొవ్వాడ చిన్నబ్బులు. వీళ్ళు బాల్య స్నేహితులు, ఏదో చిన్న చిన్న ఈవెంట్లు, కార్పొరేటర్ కార్పెంటర్ పనులు చేసుకుంటారట. వీరంతా ఈ నెల నాలుగున మధ్యాహ్నం రాజమహేంద్రవరం రివర్ బేలో పార్టీ చేసుకున్నారు, మద్యం తాగారు. పార్టీ అనంతరం వీరబాబు చెందిన సెల్ ఫోన్ చిన్నబ్బులు చేతిలో ఉండగా కింద పడిపోయి గ్లాస్ పగిలిపోయింది. దీంతో వారి మధ్య కాసేపు వివాదం జరిగింది. తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అదే రోజు సాయంత్రం ఈ ఆరుగురు కలిసి కోరుకొండ మండలం గాడాల శివారు నిడిగట్ల రోడ్డుకు చేరుకొని మరోసారి మద్యం తాగారు. మద్యం మత్తులో ఉన్న వారి మధ్య సెల్ ఫోన్ విషయమే మళ్ళీ వాగ్వాదం మొదలైంది. చిన్నబ్బులపై మిగిలిన ఐదుగురు పదునైన బ్లేడుతో దాడి చేసి బండరాళ్లతో కొట్టి దారుణంగా హత్య చేశారట. మృతదేహాన్ని అక్కడే ఉన్న డ్రైనేజీలో పడేసేశారు. గాడాల వీఆర్ఓ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు కోరుకొండ పోలీసులు. ఫైనల్గా ఈ ఐదుగురు నిందితులను అయితే అరెస్ట్ చేశారు. హత్యకు ఉపయోగించిన బ్లేడ్తో పాటు వారి సెల్ ఫోన్లు, రెండు బైకులు కూడా స్వాధీనం చేసుకున్నారు. నిందితులు ఐదుగురు పాత నేరస్తులే అంటే ఇక్కడ విషయం అది, వాళ్ళు ఆల్రెడీ నేరస్తులే, అందుకే ఇంత సులభంగా తోటి స్నేహితుడిని హత్య చేయగలిగారు. నిజంగా స్నేహాన్ని కూడా నమ్మడానికి లేదు, కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటివి చూసినప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి.